హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన ఇంట్లో ఏం చేయబోతున్నానో మీతో చూపిస్తున్నాను, మీకు షేర్ చేసుకుంటున్నా. ఇదిగోండి, ఒక దోసకాయ ఉంది. ఆ ఒక దోసకాయ, ఒక 3 టమాటాలు ఉన్నాయి. అవి ఇట్లా పోపు వేసి వేసేసాను. అలాగే కొన్ని ములక్కాళ్ళు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కలిపి పోపు పెట్టి ఒక చుక్క అంటే చుక్క ఆయిల్ వేసి కొంచెం ఆవాలు, మెంతులు, జీలకర్ర పోపు వేసి పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసుకుని తర్వాత ఇంగువ వేసేసుకుని మీకు కావలిస్తే ఎర్రకారం వేసుకుని ఇవన్నీ దీంట్లో పడేసేసి పోపులో కాస్త ఇలా మగ్గరిస్తే నీళ్ళు వస్తాయి చూసారా. పప్పులోకి ఒక చిటికెడు, చిటికెడు అంటే చిటికెడు ఆయిల్ సరిపోతుందండి, మరి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేద్దాము, ఇదిగోండి పప్పు కడిగేసి పెట్టుకున్నాను, కందిపప్పు. 5 నిమిషాలు అయిందిలేండి, ఎక్కువేం నానపెట్టలేదు. ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని సరిపడా నీళ్ళు పోసేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుంటే ఒక 5-6 విజిల్స్కి పప్పు చక్కగా ఉడికిపోతుందండి. ఉప్పు కూడా వేసేసుకున్నాను, పసుపు కూడా వేసేసుకున్నాను. ఇది ఇక్కడికి ఇలా అయిపోతే ఇదిగోండి క్యాబేజీ కూర మాత్రం చేస్తాను. క్యాబేజీ సన్నగా తరిగేసుకుని క్యాబేజి భాఠాణి కూర చేస్తా. ఫ్రోజన్ బఠానీ ఫ్రిడ్జ్లో ఉంది, తీసి అది ఇది కలిపి కూర చేసేస్తాను. చూడండి, ఇదిగో బఠానీలు ఇక్కడ పెట్టుకున్న ఫ్రోజన్ బఠానీ నీళ్ళల్లో వేసుకున్నా. ఇది కొబ్బరి. ఇక్కడ పోపు వేగుతుంది, చిన్నగా కొంచెమే ఆయిల్ వేసాను. ఆయిల్ ఎంత వేసారో చూడండి, చాలు. ఈ ఆయిల్ తోటి మనం కూర చేసేసుకోవచ్చు. ఉప్పు, కొంచెమే పసుపు, ఇదిగోండి బఠానీ కూడా వేసుకుని మనం ఇలా కాసేపు మగ్గనిద్దామండి.
మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే ఉడికిపోతుంది. క్యాబేజీ ఈ లోపల క్యాబేజీ నేను కొద్దిగా ఉడికించుకున్నాను. ఉడికించుకుని ఇలా పెట్టుకున్నాను. కొంచెం నీరు పిండేసుకుని పెట్టుకున్నాను. మీకు అలా ఉడికించుకుని నీళ్ళు పిండేసుకోవద్దు అనుకున్న వాళ్ళు అట్లా చేసుకోకుండా డైరెక్ట్గా పోపులు వేసేసుకోండి. విటమిన్స్ పోతాయి అనుకునే వాళ్ళు. అన్నయ్య వెళ్ళిపోతున్నారు అనుకుంటా. అలాగే అలాగే అవును అది. ఇదిగోండి మన ఫైనల్గా మన కూర అయితే రెడీ అయిపోయింది. అతి తక్కువ ఆయిల్ తోటి చేసిన క్యాబేజీ బఠానీ కొబ్బరి కూర అండి. అసలు కమ్మగా ఉంటాయి ఇలాంటి కూరలు, ఎంత బాగుంటాయో తెలుసా. ఎంతైనా కూర తినేసేయచ్చు, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా తినచ్చు. ఎక్కువ కారం లేకుండా చక్కగా ఉంటుంది. మీకు కారం కావాలంటే పైన కొంచెం కారం వేసుకోవచ్చు. మేము ఎక్కువ కారాలు తినం కాబట్టి ఇంతే చేసుకుంటున్నాను. అయితే చూసారా అసలు ఎంత తక్కువ ఆయిల్ వేసానో. మనం వేసిన ఆయిల్ ఎంతండి, ఒక హాఫ్ టీ స్పూన్ కూడా లేదు, పావు టీ స్పూన్ కరెక్ట్గా చెప్పాలంటే. దాంతో మన కూర అయిపోయింది హెల్దీగా. అలాగే పప్పు కూడా అయిపోయింది చూడండి. మొత్తం మీద రెండింటికి హాఫ్ టీ స్పూన్ ఆయిల్ కూడా వాడలేదండి నేను, నిజం చెప్తున్నాను. ఇది చూసారా, క్యాబేజీ కూర, అలాగే మన టొమాటో దోసకాయ ములక్కాడతోటి పప్పు అనమాట. సూపర్గా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. వీడియో ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. చిన్న వీడియో, చిన్న వ్లాగ్ అనమాట. Healthy recipes, weight loss recipes అండి. చాలా తక్కువ ఆయిల్తో చేసిన రెసిపీస్ అనమాట. నచ్చినట్లయితే మరి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేసేయండి ఎలా ఉంది అనేది. ఫైనల్గా మన కూర కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత తీసేసుకుని మనం దీంట్లో పెట్టుకున్నాము. చూసారా, దీనికి ఏం మాడిపోలేదు, ఏం లేదు. ఒక పావు టీ స్పూన్ ఆయిల్ అండి, చెప్తే నమ్మరు, పావు టీ స్పూన్ ఇంతే ఇంత ఆయిల్ వేసుకున్నాను, మీరు కూడా చూసారు. దీంతో మనం కూర ఒక పావు టీ స్పూను, ఒక మొత్తం మీద రెండింటికి కలిపి ఒక హాఫ్ టీ స్పూను ఆయిల్ తోటి, టీ స్పూన్ అండి, టేబుల్ స్పూన్ కాదు, టీ స్పూన్తో చేసిన పప్పు కూర. చూసారా, చాలా హెల్దీ రెసిపీస్. ఇది చపాతీలోకి, పూరీలోకి, అన్నిట్లోకి బాగుంటుందండి. రైస్లో కూడా సూపర్గా ఉంటుంది ఈ కూర.
చూడండి పప్పు అయితే దోసకాయ, ఒక దోసకాయ ఉంది, ఒక దోసకాయ, ఒక 3 టమాటాలు వేసేసి, ములక్కాళ్ళు ఉన్నాయి కొంచెం ముక్కలు, అవి కూడా వేసేసి ఇలా పప్పు చేసేసాను. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ కూడా చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటాయి, తప్పకుండా వాచ్ చేసేసేయండి. Weight loss recipes అన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటాయండి, చూడండి. కావాలి అనుకున్న వాళ్ళు చూడండి, ఓకేనా? చూడండి కూర అసలు ఎంత బాగుందో, కమ్మగా ఉంటుంది, ఉత్తి కూర తినేయచ్చు. భలే ఉంది.